తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ ఉద్యోగుల ధర్నా. ఉద్యోగ భద్రత కల్పించి కనీస వేతనాలు అమలు చేయాలని కోరుతూ ఏపీ తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియు ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నాను నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు కోశాధికారి మలకా వెంకటరమణ, యూనియన్ జిల్లా అధ్యక్షుడు ఎస్ సాయికుమార్లు మాట్లాడుతూ, రాష్ట్రంలో సుమారు తొమ్మిది సంవత్సరాల నుండి తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ నూట రెండు ద్వారా సేవలు అందించడం జరుగుతుందని, అప్పటి నుండి అతి తక్కువ వేతనాలతో ఉద్యోగ భద్రత లేకుండా ఉద్యోగులు పనిచేయడం జరుగుతుందన్నారు. ఇచ్చే చాలీ చాలని జీతాలు కూడా నెలల తరబడి బకాయిలు పెట్టడం దారుణమన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వ జీవోల ప్రకారం కనీస వేతనాలు అమలు చేయాలని, బకాయి వేతనాలు మంజూరు చేయాలని, ఉద్యోగ భద్రత కల్పించి తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ నూట రెండును ప్రభుత్వమే నిర్వహించాలని డిమాండ్ చేశారు. తమ న్యాయమైన సమస్యలు పరిష్కరించడంలో అలసత్వం వహిస్తే దశలవారీగా ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో యూనియన్ కార్యదర్శి వి మల్లికార్జున, కోశాధికారి చిన్నబాబు, వల్లూరి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నేను కాకినాడ జిల్లా తల్లిబిడ్డ ఎక్స్ప్రెస్ యూనియన్ ప్రెసిడెంట్ని సాయికుమార్, నా పేరు సాయికుమార్ అండి. ఈ తల్లిబిడ్డ ఎక్స్ప్రెస్ ఇదే ప్రభుత్వం ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల పదిహేనో తారీఖున మొదలుపెట్టిందండి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఈ తొమ్మిది సంవత్సరాలకు మా జీతం ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలు మాత్రమే చెల్లిస్తున్నారండి. ముందుగా జీవిక కంపెనీ వారు తీసుకున్నారు, తర్వాత అరవిందో కంపెనీ వారు తీసుకున్నారు. ఎన్ని కంపెనీలు మారినా మా జీత మా జీతాలు మారట్లేదు, మా జీతాలు పెరగట్లేదు. కాబట్టి ఈ గవర్నమెంట్, ఈ ప్రభుత్వం వారైనా మా ఎందుకు దయించి మా మీద జాలిపడి కనీస సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని, సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని, ఈరోజు ప్రతి పెరిగిన ధరలను బట్టి మమ్మల్ని మా జీతాలు పెంచాలని మేము ఆశిస్తున్నామండి. ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నామండి.
ఎక్స్ప్రెస్ డ్రైవర్ల సమస్యలు పరిష్కరించాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ డ్రైవర్లు అన్ని కలెక్టరేట్ల దగ్గర ధర్నా చేస్తూ ఉన్నారు.
అన్న నిలబెట్టాను లోగోలు.
అందులో భాగంగా కాకినాడ కలెక్టరేట్ వద్ద ఇవాళ తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ డ్రైవర్లు ఆందోళన చేపట్టారు. ప్రధానంగా వీళ్ళకి కానీ వేతనం ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు మాత్రమే చెల్లిస్తూ ఉన్నారు. వీళ్ళకి ఇచ్చేటటువంటి వేతనం నుంచి పిఎఫ్ ఈఎస్ఐ కట్ చేసుకుని మిగిలిన ఏడు వేల ఐదు వందలతోటి ఎలా వీళ్ళ బతకాలనేసి ఈరోజు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. మరొకటి, ఈ నెలాఖరుతో వీళ్ళ యొక్క కాంట్రాక్ట్ కూడా ముగిసిపోతూ ఉంది. కాంట్రాక్ట్లు వీళ్ళందరూ సిమ్ములు కూడా నిలుపుదల చేసే పని చేశారు. మీరు కొత్త కాంట్రాక్ట్ వస్తుందా లేకపోతే ఎవరు తీసుకుంటారో, ప్రభుత్వమే నిర్వహిస్తుందా అనేది తెలియపరచట్లేదు. వీళ్ళని గాల్లో పెట్టి దీపాలలాగా ఆర్పే విధంగా చూ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే వీళ్ళకి కనీస వేతనాలు అమలు చేయాలని, వీళ్ళని వీళ్ళ మూడు నెలల బకాయి జీతాలు చెల్లించాలని, వీళ్ళని వెంటనే ప్రభుత్వమే ఈ తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ నిర్వహణ బాధ్యత తీసుకుని వీళ్ళని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి అనేసి కోరుతూ ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి సిద్ధపడుతూ ఉన్నామని ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఎంవి రమణ, సిఐటియు జిల్లా కోశాధికారి.